Hi viewers, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. ఎగ్జిట్ పోల్స్ ఈరోజు ఒకటో తేదీ సాయంత్రం అయిపోయింది. సో అందరూ చాలా ఆత్రంగా ఎదురు చూస్తున్నారు కదా, ఆ ఎగ్జిట్ పోల్స్ రానే వచ్చేసాయి. ముఖ్యంగా ఈ పయనీర్ వారి సంస్థ వారు డిసెంబర్ నెలాఖరు అంటే జనవరిలో అనుకోండి, జనవరి నుంచి మొదలుపెట్టారు ప్రీ పోల్ సర్వేలు, అనేక సర్వేలు చేశారు. ఆ తర్వాత పోస్ట్ పోల్ సర్వే అంటే ఏదైతే ఎన్నికలు అయిపోయాయో ఆ ఎన్నికలు అయిపోయిన తర్వాత నిర్వహించిన సర్వే అటువంటిది. పదమూడో తారీఖున ఎన్నికలు జరిగింది కదా, పద్నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు. సో వాళ్ళు చేసిన సర్వే అనమాట. ఇరవై ఐదు లోక్సభ స్థానాలు అలాగే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో వారు చేసిన ఎగ్జిట్ పోల్ సర్వే ఎలా ఉంది అనేది ఇప్పుడు మనం చూడబోతున్నాం. సో ముందుగా ఏదైతే ఈ శ్రీకాకుళం పార్లమెంటరీ సెగ్మెంట్ నుంచి చూసినట్లయితే ఇదిగో చూడండి, శ్రీకాకుళం లోక్సభ కూటమి కైవసం చేసుకోబోతుంది. అలాగే ఇచ్చాపురం, టెక్కలి, పలాస, పాతపట్నం, ఆమదాలవలస, శ్రీకాకుళం, నర్సన్నపేట మొత్తం ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ఏడుకు ఏడు కూటమి కైవసం చేసుకోబోతుంది. ఇక దాని తర్వాత విజయనగరం, విజయనగరం లోక్సభ కూడా కూటమి కైవసం చేసుకోబోతుంది. ఇక ఎచ్చెర్ల, రాజాం, బొబ్బిలి ఈ మూడు నియోజకవర్గాల కూటమి, చీపురుపల్లి మాత్రం వైసీపీ కైవసం చేసుకోబోతుందట బొత్స సత్యనారాయణ గారు. గజపతి నగరం, నెల్లిమర్ల, విజయనగరం మరలా ఈ మూడు కూడా కూటమే. ఇక దాని తర్వాత అరకు పార్లమెంట్ సెగ్మెంట్. ఈ అరకు పార్లమెంట్ సెగ్మెంట్ మొదటి నుంచి కూడా చెప్తున్నది ఏంటి అంటే వైసీపీ కైవసం చేసుకోబోతుందని. ఇక దాని తర్వాత ఇక్కడ అసెంబ్లీ సెగ్మెంట్లో పాలకొండ మాత్రం కూటమి, కురుపాం, పార్వతీపురం ఈ రెండు వైసీపీ, సాలూరు కూటమి, అరకులోయ వైసీపీ, ఇక పాడేరు కూటమి, రంపచోడవరం వైసీపీ అనమాట. సో ఇక్కడ చూస్తే మీకు ఎన్డీఏకి మూడు, వైసీపీకి నాలుగు అంటే కూటమికి. ఇక దాని తర్వాత విశాఖపట్నం. సో విశాఖపట్నం ఈ లోక్సభ స్థానాన్ని కూటమి కైవసం చేసుకోబోతుంది. ఇక Srungavarapukota, Bheemili, Visakhapatnam east, west, north, south, Gajuwaka మొత్తం ఏడుకి ఏడు కూటమి కైవసం చేసుకోబోతుందట. దాని తర్వాత అనకాపల్లి పార్లమెంటరీ సెగ్మెంట్ చూసినట్లయితే సో అనకాపల్లి లోక్సభ కూటమి కైవసం. మరలా ఇక్కడ కూడా ఏడుకి ఏడు అన్ని సెగ్మెంట్లు, చోడవరం, మాడుగుల, అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి, పాయకరావుపేట, నర్సీపట్నం ఈ ఏడు కూడా కూటమి కైవసం చేసుకోబోతుందట. ఇదిగోండి కాకినాడ పార్లమెంటరీ సెగ్మెంట్ చాలా ఆసక్తికరమైన సెగ్మెంట్. ఎందుకంటే ఇక్కడ లోక్సభ స్థానానికి janasena పార్టీ పోటీలో ఉంది. సో ఈ స్థానాన్ని కూటమి కైవసం చేసుకోబోతుంది. ఇక దాని తర్వాత ఉన్న ఏడుకి ఏడు కూడా ఎన్డీఏ కైవసం చేసుకోబోతుంది. తుని మొదట్లో కొంత వెనకబడి ఉండాది కూటమి, మరి ఆ తర్వాత అనూహ్యంగా పుంజుకుందట. పోస్ట్ పోల్ సర్వే ప్రకారంగా ఏదైతే ఇప్పుడు ఈ పయనీర్ సంస్థ వారు చేశారో దాని ప్రకారంగా ఈ విధంగా ఉంది. సో ప్రత్తిపాడు, పిఠాపురం, కాకినాడ రూరల్, పెద్దాపురం, కాకినాడ సిటీ, జగ్గంపేట ఇవన్నీ కూడా కూటమి కైవసం చేసుకోబోతుందట.
ఇక రాజమండ్రి పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి ఈ లోక్సభ సెగ్మెంట్ మరలా కూటమే. ఇక దాని తర్వాత అసెంబ్లీ సెగ్మెంట్లో అనపర్తి, రాజానగరం, రాజమహేంద్రవరం అంటే Rajahmundry city, rural, Kovvur, Nidadavolu, Gopalapuram. So ఇవన్నీ కూడా కూటమే కైవసం చేసుకోబోతున్నారు. సో నాకు అందుకే డౌట్ వచ్చింది. మీ నేను దీనికి ముందు వీడియోలో కూడా ఏంతో నేను ఏదైతే స్ట్రీమ్ యార్డ్ లైవ్ చేసిన ప్రోగ్రాము, మీరు చేసిన సర్వేలో ఎంతవరకు క్రెడిబిలిటీ ఉంటుందండి ఏంటి అని అడిగితే ఆయన అన్నాడు హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ ఉంటుందండి, మన దాంట్లో కావాలంటే చెక్ చేసుకోండి అని చెప్పేసి చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. సో ఇక ఆ తర్వాత అమలాపురం పార్లమెంటరీ సెగ్మెంట్ చూసుకుంటే ఇక్కడ కూడా కూటమి కైవసం చేసుకోబోతుంది. సో ఇక్కడున్న ఏడు సెగ్మెంట్లు కూడా రామచంద్రపురం, ముమ్మడివరం, అమలాపురం, రాజోలు, పీగన్నవరం, కొత్తపేట, మండపేట ఏడుకి ఏడు కూటమి కైవసం చేసుకోబోతుంది. ఇక నరసాపురం పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి నర్సాపూర్ కూటమే. తర్వాత ఆచంట, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, ఉండి రఘురామకృష్ణరాజు గారిది, తణుకు, తాడేపల్లిగూడెం ఇవన్నీ కూడా కూటమి కైవసం చేసుకోబోతుందట. ఇక ఏలూరు పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి ఈ పార్లమెంట్ సెగ్మెంట్ కూడా కూటమే. ఇక ఉంగుటూరు, దెందులూరు, ఏలూరు, పోలవరం, ఇక్కడ పోలవరం మినహాయించి ఈ మూడు మాత్రం కూటమి కైవసం చేసుకోబోతుంది. పోలవరం మాత్రం వైసీపీ గెలవబోతుందట. ఇక చింతలపూడి, నూజివీడు, కైకలూరు ఈ మూడు కూడా కూటమి కైవసం చేసుకోబోతుంది. సో అక్కడక్కడ ఫ్యాన్ కనపడతా ఉంది ఏది ఈ సర్వే ప్రకారంగా అండి. ఇక మచిలీపట్నం పార్లమెంటరీ సెగ్మెంట్లో మచిలీపట్నం లోక్సభ స్థానాన్ని కూటమి కైవసం చేసుకోబోతుంది. గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు వర్సెస్ వల్లభనేని నాని, అది ఆయనే గెలవబోతున్నారు యార్లగడ్డ వెంకట్రావు గారు. గుడివాడ కొడాలి నాని గారు ఓడిపోబోతున్నారట. సో పెడన కూటమి, మచిలీపట్నం కూటమి, అవనిగడ్డ కూటమి, పెనమలూరు జోగి రమేష్ వైసీపీ తరఫున ఆయన ఓడిపోబోతున్నాడు. పామర్రు కూడా కూటమి కైవసం చేసుకోబోతుంది. సో ఇక్కడ ఉన్న ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు కూడా కూటమి కైవసం చేసుకోబోతుందని చెప్పేసి ఇక్కడ సర్వే ప్రకారంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక విజయవాడ పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి అన్నదమ్ములు కేశినేని నాని వర్సెస్ చిన్ని. సో చిన్నిదే పై చేయి కాబోతున్నాడు. సో కూటమి గెలవబోతుంది. ఇక అసెంబ్లీ సెగ్మెంట్లో వచ్చేసరికి తిరువూరు మాత్రం వైసీపీ గెలవబోతుందట. విజయవాడ వెస్ట్, సెంట్రల్, ఈస్ట్ ఈ మూడు కూటమే. ఇక మైలవరం, నందిగామ, జగ్గయ్యపేట అంటే కేవలం ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో ఒక్క తిరువూరు మాత్రమే వైసీపీ గెలవబోతుందట. ఇక గుంటూరు పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి గుంటూరు లోక్సభ స్థానాన్ని కూటమి కైవసం చేసుకోబోతుంది. సో ఏదైతే కిలారి రోశయ్య ఆయన వైసీపీ క్యాండిడేట్, అక్కడ పెమ్మసాని చంద్రశేఖర్ గారు tdp క్యాండిడేట్. సో ఆయన బ్రహ్మాండంగా గెలవబోతున్నారు అన్నట్టుగా ఉంది. ఇక తర్వాత అసెంబ్లీ సెగ్మెంట్లో తాడికొండ, మంగళగిరి నారా లోకేష్ గారు కావచ్చు, పొన్నూరు ధూళిపాళ నరేంద్ర గారు కావచ్చు, తెనాలి నాదెండ్ల మనోహర్ గారు కావచ్చు, ప్రత్తిపాడు రామాంజనేయులు గారు కావచ్చు, అలాగే గుంటూరు వెస్ట్ ఇది గల్లా మాధవి అంటే పిడుగురాళ్ళ మాధవి, అలాగే గుంటూరు ఈస్ట్ మొహమ్మద్ నజీర్, వీళ్ళందరూ కూడా గెలవబోతున్నారట. ఇక దాని తర్వాత నరసరావుపేట ఇక్కడ కూడా లావుకృష్ణదేవరాయలు గారు గెలవబోతున్నారు, అనిల్ కుమార్ యాదవ్ గారు ఓడిపోబోతున్నారట. సో పెదకూరపాడు, చిలకలూరుపేట ఈ రెండు కూడా కూటమే. నరసరావుపేట మాత్రం వైసీపీ గెలవబోతున్నట, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు గెలుస్తున్నారట మూడోసారి. ఇక సత్తెనపల్లి, వినుకొండ, గురజాల, మాచర్ల ఈ నాలుగు కూడా కూటమే కైవసం చేసుకో. సో ఓవరాల్గా ఒకటి మాత్రమే వైసీపీ. ఇక బాపట్ల పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి బాపట్ల లోక్సభ కూటమి కైవసం చేసుకోబోతుంది. వేమూరు, రేపల్లె కూటమే. బాపట్ల మాత్రం మరలా మూడోసారి కోన రఘుపతి గారు గెలవబోతున్నారు, ఫ్యాన్. ఇక పర్చూరు, అద్దంకి ఈ రెండు మరలా కూటమి కైవసం చేసుకోబోతుంది. చీరాల చీరాల మాత్రం వైసీపీ గెలవబోతున్నాడు, కర్ణం వెంకటేష్. అంటే ఈ చీరాల గురించి చాలా ఆసక్తికరంగా ఉంది, ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంది. దానికి గల కారణం ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీ తరఫున ఆమంచి కృష్ణమోహన్ గారు పోటీలో ఉన్నారు. సో మీకు తెలుసు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలుపొందారు. సో అటువంటి తరుణంలో ఈ చీరాల మాత్రం చాలా వరకు చాలా ఆసక్తికరంగా ఉంది. మరి చూద్దాం ఎలా ఉండబోతుంది. సంతనూతలపాడు వచ్చేసరికి మరలా కూటమి కైవసం చేసుకోబోతుంది. సో ఇక్కడ ఈ బాపట్ల పార్లమెంటు సెగ్మెంట్లో ఈ సర్వే ప్రకారంగా రెండు స్థానాలను అయితే వైసీపీ కైవసం చేసుకోబోతుంది. ఇక ఒంగోలు పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి ఒంగోలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూటమి తరఫున గెలవబోతున్నారు. ఎర్రగొండపాలెం మరలా ఇక్కడ వైసీపీ గెలవబోతున్నట. దర్శి కూటమి, ఒంగోలు కూటమి, కొండేపి కూటమి, మార్కాపురం కూటమి, గిద్దలూరు కూటమి, కనిగిరి కూటమి. సో అంటే ఒకే ఒక్క స్థానం ఎర్రగొండపాలెం మాత్రం వైసీపీ కైవసం చేసుకోబోతున్నట. ఇక దాని తర్వాత నెల్లూరు నెల్లూరు లోక్సభ స్థానాన్ని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బ్రహ్మాండంగా గెలవబోతున్నారట. ఇక అసెంబ్లీ సెగ్మెంట్స్కి వచ్చేసరికి కందుకూరు, కావలి, ఆత్మకూరు, కోవూరు, నెల్లూరు సిటీ, రూరల్, ఉదయగిరి ఈ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు కూడా కూటమి కైవసం చేసుకోబోతుంది. ఇక తిరుపతికి వచ్చేసరికి తిరుపతి లోక్సభ వరప్రసాద్ గారు గెలవబోతున్నారట, అంటే bjp. ఇక దాని తర్వాత ఈ అసెంబ్లీ సెగ్మెంట్ సర్వేపల్లిలో కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు గెలవబోతున్నారు అన్నట్లు ఇచ్చారు. గూడూరుకు వచ్చేసరికి కూటమి, సూళ్లూరుపేట మాత్రం వైసీపీ గెలవబోతున్నట. వెంకటగిరి, తిరుపతి, కాళహస్తి ఈ మూడు కూటమి గెలవబోతుంది. సత్యవేడు మాత్రం వైసీపీ గెలవబోతుందట. సో ఇక్కడ ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో రెండు వైసీపీ, ఐదు కూటమి. ఇక చిత్తూరుకు వచ్చేసరికి లోక్సభ స్థానాన్ని కూటమి కైవసం చేసుకోబోతుంది. ఇక అసెంబ్లీ సెగ్మెంట్లో చంద్రగిరి పులివర్తి నాని గారు గెలవబోతున్నారండి ఈసారి. నగరి రోజా గారు ఓడిపోబోతున్నారు, గాలి భానుప్రకాష్ గారు గెలవబోతున్నారు. ఇక జీడీ నెల్లూరులో మాత్రం వైసీపీ గెలుస్తుందట. చిత్తూరు, పూతలపట్టు, పలమనేరు, కుప్పం ఈ నాలుగు కూడా కూటమి కైవసం చేసుకోబోతుంది. ఇక రాజంపేటకు వచ్చేసరికి రాజంపేట లోక్సభ వైసీపీ గెలవబోతుందట. మళ్ళీ రో రాజంపేట అసెంబ్లీ సెగ్మెంట్లో కూటమి గెలుస్తుందట. కోడూరు వచ్చేసరికి Y C P, Rayachoti Y C P, Thamballapalle Y C P, Pileru, Madanapalle కూటమి, పుంగనూరు మాత్రం వైసీపీ అనట. సో ఇక కడపకు వచ్చేసరికి కడప లోక్సభ వైసీపీ గెలబోతుంది, అంటే అవినాష్ రెడ్డి గారు మరలా గెలవబోతున్నారు. ఇక Badvel Y C P, Kadapa assembly segment ఇది విచిత్రంగా ఉంది, ఇక్కడ కూటమి గెలవబోతుందట. పులివెందుల వైసీపీ, కమలాపురం వైసీపీ, జమ్మలమడుగు కూటమి, ప్రొద్దుటూరు వైసీపీ, మైదుకూరు మాత్రం కూటమి. సో వైసీపీ నాలుగు, కూటమి మూడు. ఇక ఆళ్లగడ్డ, శ్రీశైలం ఈ రెండు కూటమి. నందికోట్కూరు, పాణ్యం, నంద్యాల ఈ మూడు వైసీపీ. బనగానపల్లె, డోన్ ఈ రెండు మాత్రం కూటమి కైవసం చేసుకోబోతున్నట. కర్నూలు, కర్నూలు అంటే మనకు తెలియదేం కాదు, వైసీపీ గాలి ఎక్కువ ఉంటుంది కాబట్టి కర్నూలు లోక్సభ స్థానాన్ని కూడా వైసీపీ కైవసం చేసుకోబోతుంది. ఈ కర్నూలు అసెంబ్లీ పత్తికొండ మాత్రం కూటమిట. కోడుమూరు వైసీపీ, ఎమ్మిగనూరు కూటమి, మంత్రాలయం, ఆదోని, ఆలూరు ఈ మూడు కూడా వైసీపీ గెలవబోతుందట. ఇక అనంతపూర్కి వచ్చేసరికి కూటమి ప్రభావం ఎక్కువ ఉంటుంది ఇక్కడ. సో అనంతపూర్ లోక్సభ వచ్చేసరికి కూటమి కైవసం చేసుకుంటుంది. ఇక అసెంబ్లీ స్థానాల్లో రాయదుర్గం, ఉరవకొండ, గుంతకల్, తాడిపత్రి ఈ నాలుగుని కూటమి కైవసం చేసుకుంటుంది. సింగనమల మాత్రం వైసీపీ అట. అనంతపురం, కళ్యాణదుర్గం ఈ రెండు కూటమి కైవసం చేసుకోబోతుంది. సో హిందూపూర్ హిందూపూర్ లోక్సభ స్థానాన్ని కూటమి కైవసం చేసుకోబోతుంది. రాప్తాడు కూటమి, మడకశిర వైసీపీ గెలవబోతుందట. హిందూపూర్ బాలకృష్ణ గారు, అలాగే పెనుగొండ, పుట్టపర్తి, ధర్మవరం, కదిరి ఇవన్నీ కూడా కూటమినట. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇది పరిస్థితి. ఎంపీ స్థానాలు ఇరవై కూటమి గెలవబోతుంది, ఐదు వైసీపీ గెలవబోతుంది. ఎమ్మెల్యే స్థానాలు వచ్చేసరికి కూటమికి నూట నలభై నాలుగు, ఇక్కడ వైసీపీకి ముప్పై ఒకటట. సో ఇక్కడ తర్వాత ఓట్ షేర్ చూడండి, ఎన్డీఏకి ఫిఫ్టీ టూ పర్సెంట్ అట, వైసీపీకి ఫార్టీ వన్ పర్సెంట్ అట. వైట్ ఓట్ షేర్ బాగానే వచ్చింది. గత ఎన్నికల్లో tdp కి ఏ విధంగా ఫార్టీ పర్సెంట్ వచ్చిందో అదేవిధంగా వైసీపీ కూడా ఫార్టీ వన్ ఓట్ షేర్ ఏది ఈ సర్వే ప్రకారంగా. ఈ ఇండియా కూటమికి ఫోర్ పర్సెంట్, ఈ ఫోర్ పర్సెంట్ రావడానికి కారణం కూడా షర్మిల గారే, మనం కొత్తగా చెప్పుకోనక్కర్లేదు. ఇక ఇతరులకు వచ్చేసరికి ఇక నోటా కావచ్చు, మిగతా కలిపి ఉంటే మూడు శాతం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఇదిగో చూడండి, డ్యూరేషన్ మే ఫోర్టీన్త్ నుంచి మే ఇరవై తొమ్మిది వరకు చేశారంటే across all one seventy five assembly consti constituencies పన్నెండు వేల respondents, gender ratio fifty one percent men, forty nine percent women అట. సో ఇది పరిస్థితి. సో ఓట్ షేర్ అనాలిసిస్ మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఈ విధంగా ఉంది. So T D P Janasena alliance M L A one forty four, M P twenty, Y C P ఎమ్మెల్యేలు ముప్పై మూడు, ఆ విధంగా ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే వైసీపీకి ముప్పై మూడు ప్రింట్ మిస్టేక్ పడింది, ముప్పై ఒకటే ఇక్కడ. సో ఎమ్మెల్యేలు నూట నలభై నాలుగు కాబట్టి ఇక్కడ ముప్పై ఒకటే ఉంటుంది, ఇంకా ఎంపీ సీట్లు ఐదు. సో ఇదంట ఈ విధంగా చేశారు. సో మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే పయనీర్ పోల్స్ వారి ప్రకారంగా కూటమి అధికారం చేజిక్కించుకోబోతుంది అనేదే మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. మరి చూద్దాం తర్వాత వేరే సర్వే సంస్థలతో ఇంకో రిపోర్ట్తో మీ ముందుంటాను. Thank you.